హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్ మెయిన్ సెంటర్లో కమర్షియల్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. మంచి రెంటల్ ప్రాపర్టీ చాలా తక్కువ రేటుకి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము ఛానల్లో చాలా వీడియోలు అప్లోడ్ చేస్తున్నామండి, డైలీ ఆల్మోస్ట్ 2 to 4 videos వరకు. సో అప్డేట్స్ వస్తుంటాయి కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మేము రీసెంట్గా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. సో ఆ ఛానల్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇదంతా కూడా కమర్షియల్ ఏరియా అండి. అంతా కూడా మెయిన్ సెంటర్, చుట్టూ కూడా మీకు కమర్షియల్ షాప్స్, గోడౌన్సే ఉంటాయండి. ఇక్కడ 4 రోడ్ల జంక్షన్ ఇది చూస్తున్నారు కదా, ఇది 40 ఫీట్ రోడ్డు. ఈ రోడ్డు ఫేసింగ్లో మనకి కమర్షియల్ బిల్డింగ్ అయితే సేల్కి వచ్చిందండి. చూడవచ్చు, ఎక్కడా కూడా మీకు రెసిడెన్షియల్ జోన్ అనేది ఉండదు, మొత్తం అంతా కూడా కమర్షియల్ అండి ఇదంతా కూడా. ఇక్కడ మనకి ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ చాలా తక్కువ రేటు సేల్కి వచ్చింది. మార్కెట్ వాల్యూ ప్రకారంగా ఆల్మోస్ట్ మీకు 3 కోట్ల రూపాయల పైన అయితే ఉంటుందండి. 3 కోట్ల రూపాయల పైన ఉంటుంది. అలాంటిది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 2,40,00,000 రూపాయలకి సేల్కి వచ్చింది ఫ్లెక్సిబుల్ ప్రైస్కి. ఇక్కడ మీరు చూడవచ్చు, ఈ 2 ఫ్లోర్ బిల్డింగ్ అనమాట. సుమారుగా కొలతల ప్రకారంగా చూసుకుంటే రోడ్డు ఫేసింగ్ వెడల్పు 31 వెడల్పు, 84 లోతు ఉండే 290 గజాల కమర్షియల్ బిల్డింగ్ అండి ఇది. చూస్తున్నారు కదా, చుట్టూ కూడా మీకు కమర్షియల్ షాప్సే. సో ఇది మీకు మంచి రెంటల్ ప్రాపర్టీగా యూజ్ అవుతుంది. ఇంతకుముందు రెంట్కి ఇచ్చినప్పుడు ఆల్మోస్ట్ మీకు ఈ ప్రాపర్టీకి 80,000 పైనే రెంట్ అయితే వచ్చేదండి, 80,000 పైనే. సో 31 into 84, 290 square yard, west facing building అండి, పడమర ఫేసింగ్ బిల్డింగు. సో ఇది మనకి Guntur Brodipet road number 2/14th line అండి. ఇది 2/14 రోడ్ నెంబర్. ఇది బ్రోదిపేట ఏరియా, మంచి కమర్షియల్ ఏరియా అనమాట. గుంటూరు మెయిన్ ప్రైమ్ లొకాలిటీ అండి. సో ఇక్కడ సేల్కి వచ్చిన ప్రాపర్టీ ఇది. సో ఇది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఈ బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేటు ఈ నెల 29వ తారీఖు వరకు ఉందండి. 29/4/2024 వరకు ఉంది. సో ఈలోగా ఈ ప్రాపర్టీకి 10% అమౌంట్ కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. సో ఎవరైతే హైయెస్ట్ బిడ్ కోట్ చేస్తారో వాళ్ళకి నెక్స్ట్ డే బిడ్ కన్ఫర్మ్ అయిన తర్వాత 15% అమౌంట్ కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. రిమైనింగ్ అమౌంట్కి మీకు 15 రోజుల నుంచి నెల రోజుల టైం ఉంటుంది. ఈలోగా మిగతా అమౌంట్ కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. సో ఈ ప్రాపర్టీకి 65 to 70% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. సో ఈ ప్రాపర్టీ అనేది ప్రస్తుతానికి మనకి ఇప్పుడు 2,40,00,000 రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. రేట్ అనేది తగ్గించడానికి అవకాశం ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే కనీసం మాకు ఒక 4 గంటల ముందుగా తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాం. ఇదే ఏరియాలో మనకి commercial lands, independent houses, open lands, apartment flats ఈ విధంగా గుంటూరు మరియు విజయవాడలో కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ చాలా ఉన్నాయండి. సో మీకు బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కావాలి, తక్కువ రేట్లో మాకు ప్రాపర్టీస్ కావాలి, సో మార్కెట్ వాల్యూ కంటే తక్కువగా ఉండాలి, బ్యాంక్ లోన్ తీసుకోవాలనుకునే వాళ్ళు తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. సో మీకు తప్పకుండా మేము హెల్ప్ చేస్తాం. అదేవిధంగా మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands ఈ విధంగా విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా వాట్సాప్లో మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ని నోట్ చేసుకుని మీరు మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి వాటిని కూడా ఫాలో అవుతుండండి. ఎవరైతే న్యూ సబ్స్క్రైబర్స్ ఉంటారో వాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము చాలా వీడియోలు అప్లోడ్ చేస్తున్నామండి. చాలామంది పాత వీడియోలు చూసి ఈ ప్రాపర్టీలు ఉన్నాయని అడుగుతున్నారు. సో అదేం తప్పు కాదండి, కానీ ఇప్పుడు ప్రస్తుతం మేము ఏదైతే అప్లోడ్ చేస్తున్నాం ఆ వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ వస్తే అవి మీరు చూడవచ్చు, వెంటనే ఆ ప్రాపర్టీ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీరు మా యూట్యూబ్ వీడియోల్లో తమ్నేల్ ఉంటుందండి. సో మీకు ఆ తమ్నేల్ని అంటే మా పేరు ఏదైతే ఉంటుందో ఆ పేరు దగ్గర తమ్నేల్ ఉంటుంది. సో అక్కడ మీరు ప్రెస్ చేస్తే కనుక డైరెక్ట్గా మా పేజ్ అనేది ఓపెన్ అవుతుంది యూట్యూబ్లో. సో అక్కడ మీకు హోము, వీడియోస్, ప్లేలిస్టు ఇలా ఉంటాయి. సో అందులో మీరు ప్లేలిస్ట్ సెలెక్ట్ చేసుకుంటే అందులో మీ బడ్జెట్ తగ్గ ప్రాపర్టీలు ఉంటాయి. అవి మీరు చూస్తే కనుక మీకు డెఫినెట్గా ప్రాపర్టీకి సంబంధించి అన్ని కూడా వివరాలు అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఆ విధంగా మీరు ప్లాన్ చేసుకుని మమ్మల్ని సంప్రదించవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.